Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో కూటమి సభ్యులు మంగళవారం ఇంటింటా తిరుగుతూ ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా కరపత్రాలు పంపిణీ చేశారు. మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు. జిల్లా టీడీపీ నాయకులు తూముకుమార్, కుర్ల చిన్నబాబు, కిర్లంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు, కోడెల నల్లబ్బాయ్, మద్దాల ఎంపీటీసీ ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, కాళ్ల వెంకటేష్, మదిరెడ్డి సూరిబాబు, ఎడ్ల కృష్ణ, ఆడారి నానాజీ, మద్దాల మణికంఠస్వామి, తూము కళ్యాణ్, ఎడ్ల కృష్ణ, గోవింద్, ప్రభుత్వ అధికారులు పలువురు ఉన్నారు.
అలా అలా అండి సూరిబారు ఆ పక్క ఉన్నానా?
అంటే ఇది ఉన్నారు పవన్ కళ్యాణ్. అయింది. సెలంగి.
రండి.
నేను ఎక్కడికి వెళ్తానండి?